వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయే. నష్టప్రాయే సుభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ. జయ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి, భగవద్గీత మహాశాస్త్రానికి. ఓం అజ్ఞాన తిమిరాంజస్య జ్ఞానాంజన శలాకయా చక్షుర్మిళితం తేన తస్మై శ్రీ గురవే నమః. ఫస్ట్ మీరు అందరూ గురువు గారిని నమస్కారం చేసుకోవాలి. ప్రహ్లాదుడి గురువు గారు ఎవరు ఒకసారి చెప్తాను, మళ్ళీ మీరు నాకు తర్వాత చెప్పలేదు. ప్రహ్లాదుడి గురువు గారు ఎవరు? ప్రహ్లాదుడి గురువు గారు నారద మహాముని. ప్రహ్లాదుడి గురువు గారు ఎవరు? నారద మహాముని. ప్రహ్లాదుని యొక్క గురువు గారు నారద. నారదులు ఉంటారు కదా, ఇట్లా నారాయణ నారాయణ అంటారు, నారాయణ నారాయణ అంటారు. నారదులు వారు తెలుసా? నారదులు వారు అంటారు. నారదులు వారు ప్రహ్లాదుని యొక్క గురువు. ప్రహ్లాదుడు రాక్షసుల యొక్క రాక్షసుడు హిరణ్యకశిపుడు కుమారుడు అనమాట. ప్రహ్లాదుడు గురువు గారు ఎవరు? నారద మహాముని. మహాముని అంటే అందరికీ ఉపదేశం చేసే గురువు ఆయన మహాముని. మునుల్లో కల్లా శక్తివంతమైన వాడు నారద మహాముని. ప్రహ్లాదుడు ఏం చేశారంటే రాక్షసుల యొక్క కుటుంబాల్లో జన్మించాడు. ప్రహ్లాదుడు ఎక్కడ జన్మించాడు?
రాక్షస కుటుంబంలో జన్మించారు.
రాక్షసుల యొక్క ఆ కుటుంబ రాక్షసులు ఏం పని చేస్తారు? వాళ్ళ ఆహారం ఏంటి?
మనుషులు.
మాంసాహారం, మాంసం తినడం. అంతా కూడా హింస చేస్తూ ఉంటారు, అందరినీ దండిస్తూ ఉంటారు, అందరినీ పీడిస్తూ ఉంటారు. తర్వాత అందరికీ అపకారం చేస్తూ ఉంటారు, వాళ్ళే ఆధిపత్యం చేయాలని చూస్తారు. అట్లాంటి కుటుంబంలో జన్మించాడు భక్తుడు, భక్త ప్రహ్లాదుడు. ఆయన పేరేంటి? భక్త ప్రహ్లాద మహారాజు. ఆ నాన్న హిరణ్యకశిపుడు చనిపోయిన తర్వాత ఆయన రాజుని చేశాడు విష్ణు, మహావిష్ణు. భక్త ప్రహ్లాద మహారాజుకి, భక్త ప్రహ్లాద మహారాజుకి. భక్త ప్రహ్లాదుడు ఎవరు? మహారాజు, రాక్షసుల్లో మహారాజు అనమాట. హిరణ్యకశిపుని కుమారుడు. హిరణ్యకశిపుడు పెద్ద రాక్షసుడు, ఆయన కుమారుడిన. వాళ్ళకి గురువు ఎవరు? నారద మహాముని. అట్లా మీరు కూడా గురువు దగ్గరికి ఫస్ట్ రాగానే గురువు గారికి నమస్కారం చేయాలి. గురువు గారికి నమస్కారం చేసి తర్వాత భగవంతుడికి నమస్కారం చేయాలి. గురువు గారికి నమస్కారం చేసి హనుమంతుల వారికి నమస్కారం చేయాలి. తర్వాత గరుడాల వారికి నమస్కారం చేయాలి. జయ విజయులకు నమస్కారం చేయాలి. అప్పుడు భగవంతుడికి శ్రీ భూ సమేత అలివేలు మంగమ్మ, భూదేవి శ్రీదేవులకి ఇద్దరికి నమస్కారం చేయాలి. అప్పుడు భగవంతుడు వెంకటేశ్వర స్వామి వారికి నమస్కారం చేయాలి. అట్లా ఫస్ట్ ఎవరో చేయాలి? గురువుకి. తర్వాత ఇక్కడ, తర్వాత గరుడాల వారికి, తర్వాత జయ విజయ, తర్వాత శ్రీ భూ సమేత వెంకటేశ గోవింద, గోవిందుకి చేయాలి. ఇట్లా ఫస్ట్ గురువు ద్వారా మీరు భక్తి నేర్చుకోవాలి. మనకి భగవంతుడి గురించి ఈరోజు మీకు కొన్ని తెలుసుకోవాలి. భగవంతుడు అంటే ఎవరంటే మానవులు కానీ దేవతలు కానీ చేయలేని పనులు చేసేవారిని భగవంతుడు అంటారు. భగవంతుడు ఎవరు? శ్రీకృష్ణుడు. అందరూ అనండి, భగవంతుడు శ్రీకృష్ణుడు. భగవంతుడు ఏమేమి పనులు చేశాడు? నేను చెప్పిన గుర్తుపెట్టుకుని మళ్ళీ అడుగుతాను, మీరు చెప్పండి. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి పర్వతం లేపాడు. ఏ పర్వతం?
ఆ గోవర్ధనగిరి పర్వతం ఎన్ని సంవత్సరాలు అప్పుడు లేపాడు? 7 సంవత్సరాలు. చిన్నపిల్లవాడు, మీ అంత వయసు అప్పుడు, మీకన్నా చిన్నపిల్లప్పుడు. పెద్ద పర్వతం అది. ఉదయం నుంచి రాత్రి వరకు తిరగాలి. అది పెద్ద పర్వతం. అది ఢిల్లీలో, ఉత్తరప్రదేశ్లో బృందావనంలో ఉంది. అది లేపి దించి కింద పెడతాడు. కింద ఆ పర్వతము మామూలు పర్వతాల్లాగా పెరగదు, అది కింద పడిపోయి తగ్గిపోతూ ఉంటుంది కొంచెం కొంచెం. ఆ పర్వతాన్ని లేపాడు. అందుకనే భగవంతుడు అంటే ఏం చేయాలంటే, భగవంతుడు అంటే ఎవరు? శ్రీకృష్ణుడు. ఆయన ఏం చేశాడు? గోవర్ధనగిరి పర్వతం లేపాడు. మళ్ళా కాళీ మర్దం చేశారు. కాళీ అని భయంకరమైన సర్పం, పెద్ద సర్పం, అది 1000 పడగలతో ఉంది. దానిని మర్దం చేసి అక్కడి నుంచి ఆ విషాన్ని అంతా లాగేసి పంపిస్తాడు. మళ్ళా ఏం చెప్తాడంటే గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ అడుగుతా కృష్ణుడు ఏం చెప్పాడని. కృష్ణుడు ఏం చెప్పారు? అయ్ కృష్ణుడు ఏం చేశాడు? అది అక్కడ పెట్టు. గోవర్ధనగిరి పర్వతం లేపాడు చిటికిని వెళ్తూ. తర్వాత కాళీ మర్దన చేశాడు. కాళీ 10,000 తలకాలున్న కాళీ మర్దన్ని పాముని దాని మీద నృత్యం చేశాడు. మళ్ళా ఇంకా దావాగ్ని అడవిలో పెద్ద భయంకరమైన దావాగ్ని చెలరేగింది. అడవి అంతా భస్మం చేస్తుంది. ఆ దావాగ్ని అంతా కూడా శ్రీకృష్ణుడు మింగేశాడు. ఆవుల్ని దూడల్ని రక్షించాడు. ఏం చేశాడు శ్రీకృష్ణుడు? దావాగ్ని మింగి ఆవుల్ని దూడల్ని రక్షించాడు. భగవంతుడు అంటే ఎవరు చెప్పండి ఇప్పుడు? ఏం చెప్పాడు? ఏం చేశారు? ఇంకా కాళీని నాగుని మర్దం చేశాడు. 1000 పడగలున్న కాళీ మర్దం చేశాడు. ఇంకోటి దావాగ్ని, అడవిలో పెద్ద దావాగ్ని, దాన్ని మింగాడు ఆయన. మింగి దూడల్ని ఆవుల్ని రక్షించాడు. ఇంకో ప్రశ్న నేను చెప్తాను, మీరు గుర్తుపెట్టుకుని నేను తర్వాత అడిగితే మళ్ళీ మీరు అందరూ చెప్పాలి. మళ్ళా శ్రీకృష్ణుడు ఏం చేశారంటే, భగవంతుడు అంటే శ్రీకృష్ణుడు ఆయన చేసిన పనులు తెలుసుకోవాలి మనం. ఆయన కృష్ణుడు అమ్మా నాన్న ఎవరు? యశోదాదేవి, నందమహారాజు. కృష్ణుడు అమ్మా నాన్న ఎవరు? మన దేవతల మన దేవుళ్ళ గురించి మన సాంప్రదాయాలన్నీ నేర్చుకోవాలి మీరు. శ్రీకృష్ణుడు వల్ల అమ్మ నాన్న ఎవరు?
ఎవరు? యశోద. శ్రీకృష్ణుడు అమ్మా నాన్న యశోద. ఇంకో అమ్మా నాన్న ఉన్నారు శ్రీకృష్ణుడికి. ఎవరు? వసుదేవుడు, దేవకీదేవి. నందమహారాజు, యశోదాదేవి కృష్ణుడిని పెంచుకున్నారు. దేవకీదేవి, వసుదేవుడు కృష్ణుడిని కన్నారు. ఈ రోజుకి 4 ప్రశ్నలు తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు పొద్దున్నే కృష్ణుడు ఏం ఆహారం తీసుకున్నాడు, మీరు కూడా అదే ఆహారం తీసుకోవాలి. ఇంటికి వెళ్ళినాక బిస్కెట్లు, చాక్లెట్లు, తర్వాతనేమో ఈ కుక్కరేలు అవన్నీ తినకూడదు. శ్రీకృష్ణుడు ఏం తిన్నాడు? శ్రీకృష్ణుడు పాలు, పెరుగు, పప్పు, వెన్న, లడ్డూలు, అంటే జీడిపప్పు, బాదం పప్పు, అన్నిటితో తయారు చేసిన లడ్డూలు, నువ్వుల లడ్డూలు, వేరుశనగ ఉండల లడ్డూలు, హరే కృష్ణ. అట్లాంటివి మీరు కూడా తీసుకోవాలి. పాలు, పెరుగు, వెన్న, లడ్డూలు, నేతితో తయారు చేసిన ఆహారం తీసుకోవాలి. ఈ చాక్లెట్లు, బిస్కెట్లు, టీలు, కాఫీలు అవి తాగకూడదు. తాగితే కడుపు నిండింది కానీ లోపల శక్తి ఉండదు. శక్తి లేకపోతే ఎక్కువ అనేక రకాల శరీరానికి బాధలు వస్తాయి. జ్వరం వస్తుంది, బాధలు వస్తాయి. అందుకనే ఏం చేయాలంటే మంచి లడ్డూలు, వేరుశనగ ఉండలు, నువ్వులు ఉండలు, అవన్నిటితో తయారు చేసి మంచి లడ్డూలు తీసుకోవాలి. పాలు, పెరుగు, కూరలు, ఆకుకూరలు, కాయగూరలు వేసుకోవాలి, అవి తినాలి. కృష్ణుడు ఎక్కడ మాంసాలు తినాలి, మీరు కూడా ఎక్కడ తినకూడదు. ఇప్పుడు కృష్ణుడు పాలు, పెరుగు, కూరగాయలు, ధాన్యము, పళ్ళు అవన్నీ తీసుకున్నాడు. నేతితో తయారు చేసి, ఆవు నేతితో తయారు చేసి ఆహారం మీరు కూడా తీసుకోవాలి. మంచి బలంగా ఉండాలి. పొద్దున్నే లెగవాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని జపం చేయాలి. భగవద్గీత శ్లోకాలు పఠనం చేయాలి. వేదం చదువుతున్నారు కదా మనం, వేద పాఠశాల పిల్లలందరూ వేదం చదువుతూ ఉంటారు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. ఆ గురువు దగ్గరికి వెళ్ళి సేవ చేసి అన్ని ప్రశ్నలు అడిగి ఉంటారు. వేదమనిచ్చాచార్య అంతేవాసనం అని శాస్తి సత్యాన్న ప్రమద ధర్మాన్న ప్రమద ఆచార్య ప్రియం. ఈ విధమైన వేద పఠనం జరుగుతారు. మీరేం చేయాలి? భగవద్గీత పఠనం చేయాలి.
అందరూ పొద్దున్నే లేచి ఏమేం చేయాలి? పొద్దున్నే ఏం లేచి తెల్లవారుజాము 3 గంటల నరక 4ంటికి లేగాలి, 4:30 5ంటికి, 7ంటి దాకా పడుకోకూడదు, 5 గంటలకు లేగాలి. 5 గంటలకు లేచి జపం చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ, రాధాకృష్ణులు సీతారాములు శివపార్వతులు ఉన్న చోట ఫోటో పెట్టుకుని మా భగవంతుడి నామాన్ని జపిస్తూ ఉండాలి, హరే కృష్ణ హరే కృష్ణ అని. తర్వాత జపం చేయాలి. ఈ జపం అయినాక భగవద్గీత చదవాలి, భాగవతం కృష్ణలీలలు ఉంటాయి. ఆ కృష్ణలీలలు రోజు చదువుతూ ఉండాలి. మన గురుకులంలో అట్లా చేస్తూ ఉంటారు. ఒకవేళ అట్లా మనం చేయలేదనుకో, టీవీలు అవన్నీ చూసి అల్లరి చేయటము, కొట్టుకోవటము, తర్వాత కింద పడటం, మీట పడటం, కాలం వృధా చేయటం, తర్వాత దుర్వ్యసనాల్లో చిక్కుకుపోవటం, ఇట్లాంటివన్నీ చాలా డేంజరస్ అవుతాయి. అందుకని భక్తి మార్గాల్లో చిన్నప్పటి నుంచే ప్రహ్లాదుల్లాగా భక్తిలో ఉంటే మీరు హాయిగా శాంతంగా జీవిస్తారు, భగవంతుడు రక్షణ కల్పిస్తాడు. ఈరోజు మీ అందరికీ భక్త ప్రహ్లాదు క్లాసు ఇచ్చాము. ఇప్పుడు మళ్ళీ ప్రశ్నలు అడిగితే అందరూ చెప్పాలి. తర్వాత ఒక శ్లోకం భగవద్గీత కూడా చెప్తాను. ఆ నారద మహాముని ఎవరికి గురువు?
ప్రహ్లాదుడు.
నేను చెప్పిన నువ్వు అక్కడ పెట్టు అమ్మాయి, కూర్చో, అక్కడ కూర్చో అమ్మా, అక్కడ కూర్చో, కూర్చో. నేను కూడా అడుగుతా ప్రశ్నలు. కూర్చో కూర్చో. ఆ శ్రీకృష్ణుడు అమ్మ నాన్న ఎవరు? ఎవరు చెప్పు, నువ్వు చెప్తా? ఎవరు నువ్వు చెప్తావా? కృష్ణుడు వాళ్ళ అమ్మ యశోదాదేవి, నందమహారాజు. ఓకే, నువ్వు చెప్పు, చెప్పు. ఇంకో అమ్మ నాన్న ఎవరో చెప్పు. ఇంకో అమ్మ నాన్న ఎవరో నీకు తెలుసా? దేవకి వసుదేవులు. కృష్ణునికి నలుగురు ఉన్నారు. తర్వాత రామచంద్రుడిది వచ్చేవారు. ఇంకో ప్రశ్న, శ్రీకృష్ణుడు భగవంతుడు ఆయన చిన్నప్పుడు ఏమేం పనులు చేశాడు? ఎవరు చెప్తారు? గోవుల్ని గోపబాలుని రక్షించాడు. ఓకే. తర్వాత ఇంకేం చేశాడు? రెండు.
కాళీనాగుని మర్దం చేసి దాని విషం తీసి అక్కడి నుంచి పంపించేసి ఆవుల్ని దూడల్ని రక్షిస్తాడు. ఇంకో పని ఏం చేశాడు? సో అడవిలో దావాగ్ని చెలరేగితే దాన్ని అంతా మింగి అక్కడ ఆవుల్ని దూడల్ని అందరిని రక్షించాడు. జాయ్ భగవద్గీత, జాయ్ శ్రీకృష్ణ చంద్రకి హరే కృష్ణ. భగవద్గీత శ్లోకం చదువుదాం, అందరూ తీయండి.